బుచ్చిరెడ్డిపాలెం 13వ వార్డులోని గాంధీనగర్ ఏరియాలో నెల్లూరు ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు వైసీపీ పాలన చూసి విసుగుపోయారని, మార్పు కోరుకున్నారని తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి పేర్కొన్నారు. 13వ వార్డు గాంధీనగర్ ఏరియాలో ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నీలిమారెడ్డి మాట్లాడుతూ అమ్మని గెలిపిస్తే ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటూ వారి సమస్యలను పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. ప్రతి ఇంటికి వెళుతూ ప్రజలను ఆప్యాయంగా పలకరించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ ప్రచారంలో ముందుకు సాగారు. ప్రజలకు తామున్నామంటూ భరోసా ఇస్తూ ప్రచారాన్ని సాగించారు.
తొందర చేస్తాం.
తప్పకుండా అందరూ ఓటేసి
చెప్పమ్మా శ్రీధర్కి.
ఇంట్లో వాళ్ళకి, బంధువులకి అందరికీ చెప్పండి.
వద్దు వద్దు వద్దులే ప్రభా.
ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి. సైకిల్ గుర్తుకు ఓటేసి అమ్మని ఎంపీగా, నాన్నని ఎంపీగా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి. ఈరోజు ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం 13వ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరుతున్నాం. జనాల్లో స్పందన చాలా బాగుంది. ఇక్కడ చూస్తే మీరు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులందరూ వచ్చి ఇక్కడ గట్టిగా కష్టపడుతున్నారు అమ్మగారిని నాన్నగారిని గెలిపించుకునేదానికి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కువగా డ్రైనేజ్ ఓపెన్గా ఉండడం వల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. అది రెండో ప్రాబ్లం ఏంటంటే హౌస్ ట్యాక్స్ విపరీతంగా పెంచేస్తున్నారు. మూడోది, ఎస్పెషల్లీ టీడీపీ సపోర్టర్స్ అని తెలిస్తే వాళ్ళకి అందాల్సిన వెల్ఫేర్ స్కీమ్స్ అందట్లేదు. వీటిల్ని మేము ఈ సమస్యలు మేము తీర్చేదానికి తప్పకుండా కృషిస్తాం.